మాట.
మొదటిగా దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. నాకు ఈ సమయాన్ని ఇచ్చిన మరి దైవదాసునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. నేను ఈ సమయం కోసము చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా, 1999 నుంచి వెయిట్ చేస్తున్నా. అంటే నాకు చాలామంది సేవకులు ఇక్కడికి వచ్చారు, వెళ్ళిపోయారు. కానీ నేను అన్యుల కుటుంబంలో నుంచి వచ్చానని మీ అందరికీ తెలుసు. నేను ఇంతకుముందు కూడా సాక్ష్యం చెప్పుకున్నాను. గుడ్ ఫ్రైడే రోజు వాక్యం తీసుకోవాలంటే నాకు భయం. ఎందుకు భయం అంటే నాకు అర్హత ఉందా లేదా, ఫస్ట్ నేను దానికి అర్హురాలనా కాదా అని నన్ను నేను చాలా వాక్యాలు చదువుకొని బైబిల్ గురించి తెలుసుకొని, మొత్తం తెలియదు బట్ కాకపోతే దేవుడు ఎవరు, ఎందుకోసం వచ్చాడు, ఎందుకు రక్షింపబడ్డాను నేను అని అవన్నీ తెలుసుకోవడానికి నాకు ఇంత సమయం పట్టింది. కానీ నేను ఎందుకు చాలా సంతోషిస్తున్నాను, నిన్ననే సువార్త గుడ్ ఫ్రైడే గురించి నన్ను క్వశ్చన్లు అడగడం స్టార్ట్ అయిపోయింది. అంటే వాళ్ళు నిన్న లంచ్ టైంలో స్కూల్లో అడుగుతున్నారు నన్ను, గుడ్ ఫ్రైడే అంటే ఏంటి, ఎందుకు జరుపుకుంటారు, దేనికోసం జరుపుకుంటారు, క్రీస్తు పుట్టుక గురించి ఎక్స్ప్లెయిన్ చేసినావు కదా ఇక్కడ వాక్యాన్ని, మరి గుడ్ ఫ్రైడే గురించి కూడా చేస్తే బాగుండు కదా అని అడిగిరు నన్ను. చాలా సంతోషం అనిపించింది. నాకు కూడా ఒక రోజు టైం ఇస్తే, నాకు మేడం అంటే ప్రిన్సిపల్ మేడం పర్మిషన్ ఇస్తే దీన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి దేవుడు నన్ను వాడుకుంటే బాగుండు అనిపించింది. చాలా సంతోషం అనిపించింది. నిన్న లంచ్ టైంలో ఒక 20 మంది టీచర్లకు చెప్పిన నేను నిన్ననే స్టార్ట్ అయిపోయింది. చాలా సంతోషం అనిపించింది. ఎందుకు శుక్రవారం రోజే జరుపుకుంటారు, దేవుడు ఎందుకు ఆ రోజే చనిపోయి సండే రోజు లేచిండు అని చాలా చాలా క్వశ్చన్లు అడిగిరు. నాకు ఆ సమయం కొద్దిగానే తీసుకోమని చెప్పిండు పాస్టర్ గారు, అందుకే నేను చెప్పలేకపోతున్నా. నేను ఈ మాటను ఎన్నిసార్లు ప్రార్థన చేసుకున్నా నాకు ఈ రెండో మాటనే నాకు ప్రేరేపిస్తుంది. ఒకసారి రెండో మాటను మరి ఒకసారి చదువుకుందాము. లూకా సువార్త 23:43. ఓకే, ఇక్కడ దీంట్లో క్వశ్చన్స్ ఉన్నాయి చూడండి. అంటే నేను నాకంటే బైబిల్ ట్రైనింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు, చాలా అనుభవస్తులు ఉన్నారు, చాలా పెద్దవాళ్ళు ఉన్నారు. దయతో క్షమించండి ఏమన్నా తప్పులుంటే చూడండి. నేను దేవుడు ప్రేరేపించిన దాన్ని బట్టి నేను రోజు ప్రేయర్ చేసుకుంటున్నాను, ప్రభువా నాకు ఏ అర్హత లేకున్నప్పటికీ నేను ఈ వాక్యం నాకు ఊకే ప్రేరేపణ వస్తుంది, నేను చెప్పాలి, నేను పంచుకోవాలని అనుకుంటున్నాను అని చెప్పేసి నేను ప్రిపేర్ అయ్యాను. ఇక్కడ మాటను మరొకసారి నేను చూస్తున్నాను చూడండి. 23:43లో అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. నేడు అంటే నిన్న, నేడు, రేపు, మూడు ఉంటాయి కదా, వర్షాకాలం, ఎండాకాలం, ఇంకా చలికాలం. అలాగనే నిన్న, నేడు, రేపు. నేడు అంటే క్వశ్చన్ ఇందులోనే ఉంది, ఆన్సర్ ఇందులోనే ఉంది. నేడు అంటే ఎప్పుడు? ఈరోజే కదా. ఓకే, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు. ఇక్కడ పరదేశిలో అంటే మంచి ప్లేసా, అంటే పరిశుద్ధులు ఉండవలసిన ప్లేసా, లేకపోతే పాపులు ఉండవలసినటువంటి ప్లేసా?
పరిశుద్ధులకు ఇక్కడ ఒక మంచి ప్లేస్ ఉంది, దేవుడు సిద్ధపరిచి పెట్టిండు పరదేశిలో అని. నిశ్చయముగా అంటే 3 క్వశ్చన్లు ఉన్నాయి దీంట్లో. నిశ్చయముగా అంటే నానార్థాలు ఉంటాయి కదా, చెప్పండి. నిశ్చయంగా అంటే ఖచ్చితంగా, ఏ మార్పు కూడా లేదు ఇక్కడ. ఖచ్చితంగా నీతో చెప్పుచున్నాను నేను. ఎవరితో చెప్తున్నాడు ఈ మాట? నేను తీసుకున్నది రెండవ మాట. సౌందర్య ఫస్ట్ మాట చెప్పింది, నేను తీసుకున్న మాట రెండవ మాట. ఎవరితో చెప్తున్నాడో తెలుసా? రెండవ దొంగతో చెప్తున్నాడు. అక్కడ ఇద్దరు దొంగలున్నారు. దేవుడిని మంచి గుణాలు కలిగినటువంటి వారితో సిలువ వేశారా, లేదంటే దొంగతనము చేసినటువంటి వారితో సిలువ వేశారా? దొంగతనం చేసినటువంటి వారితో వేశారు. దేవుడు అక్కడ కూడా మంచి వాళ్ళను ఎన్నుకోలేదు, మంచి వాళ్లకు మార్గము సిద్ధపరిచి ఉంచాడు. ఏమన్నాడు దేవుడు? ఈ లోకానికి పాపుల కొరకు మాత్రమే నేను ఈ లోకానికి వచ్చానని వాక్యం సెలవిస్తుంది. మన సొంత మాటలు కాదు, పాపుల కొరకు నేను వచ్చాను, పాపులను రక్షించుటకు వచ్చానని చెప్పాడు. దీంట్లో 3 క్వశ్చన్లు ఉన్నాయి. నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. తల్లి తండ్రి పిల్లలని ఏమంటారు? ఖచ్చితంగా నువ్వు నాతోటి రావాలి అని చెప్తారు ఎక్కడికన్నా వెళితే. కానీ ఆ సమయాన్ని బట్టి రమ్మంటారు. ఒకవేళ సమయము కాలేదు, కుదరదు, సెట్ కాలేదు అనుకోండి, వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? మంచి మాట, నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని. అంటే ఖచ్చితంగా నువ్వు నాతో ఉంటావు, ఏ సందేహము లేదు ఇక్కడ అని దేవుడు హామీ ఇచ్చేస్తున్నాడు. అంటే రాజముద్ర వేసేసాడు. ఇంకా సీఎం అయితే ఎలా మనకు ఒక మార్గాన్ని అమలు పరుస్తాడో ఇది చెయ్యాలని, ఇక్కడ అంతకంటే ఎక్కువగా దేవుడు ఆయనకి ఖచ్చితంగా నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటావని, అంటే పరిశుద్ధులు ఉండవలసినటువంటి స్థలాన్ని ఒక దొంగకు సిద్ధపరిచింది అక్కడ. అది ఎవరైతే చేయగలుగుతారో అంత మంచిగా ఎవ్వరు కూడా చెయ్యలేరు, ఇవ్వలేరు. ఆ స్థానాన్ని కూడా మనము పొందలేము. ఇక్కడ దొంగకు ఇంత మంచి డైరెక్ట్గా బాప్తిసం ఉందా ఈయనకి? బాప్తిసం ఉందా? లేదు. బాప్తిసం లేకుండా డైరెక్ట్ ఆయనకి పరలోక అంటే పరదేశిలోకి స్థలాన్ని సిద్ధపరిచి పెట్టిండు. అంటే ఎంత మంచి ధన్యత! ఇంత హత్యలు చేసినటువంటి వ్యక్తికి, దొంగతనం చేసినటువంటి వ్యక్తికి, మరి ఇన్ని పనులు చేసినటువంటి ఒక పెద్ద హంతకునికి బాప్తిసం లేకుండా డైరెక్ట్ పరదేశిలో స్థలాన్ని సిద్ధపరచడం అంటే మాటలు కాదు, అది వర్ణించడానికి మనము సరిపోము. నన్ను ఈ మాట చదివేటప్పుడు నాకు భయమైంది. మనం ఇన్ని రోజులు ప్రార్థన చేస్తున్నాం కదా, మరి మనకు అసలు ఏ మాటకి రియలైజ్ అయినా? మరి ఈయన దేన్ని చూసి రియలైజ్ అయిండు ఆ సిలువలో?
వేసిరు కదా, కొడుతున్నారు కదా, దెబ్బలు తట్టుకోలేక, ఆ బాధ భరించలేక, ఏంది అసలు నువ్వు పడేది కాకుండా మమ్మల్ని కూడా ఇలా చేస్తున్నావు కదా అని చెప్పేసి వాళ్ళు తిట్టాల్సింది యేసు ప్రభుని కదా. కానీ అక్కడ ఏమైపోతుంది, ఈయన మంచి మంచి మాటతో ఏమన్నాడు, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు, నిన్న చూద్దాంలే అని అనలే, రేపు చూద్దాంలే, రేపు తీసుకుపోతలే నిన్ను, నేను పరదేశంలోకి వెళ్ళిన తర్వాత నిన్ను తీసుకెళ్తానులే అని అన్నాడా? అనలేదు కదా. అప్పుడే వెంటనే నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందవని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను, నన్ను ఖచ్చితంగా ఈ రోజే ఇప్పుడే నాతోటి తీసుకెళ్ళిపోతానని చెప్పేసి మాట ఇచ్చేసిండు. అయితే ఈ మాట ఇచ్చిన తర్వాత కొంతమంది యేసు ప్రభుని దూషించారు. ఎవరెవరు దూషించారు, ఎక్కడ దూషించారో చూద్దాము. లూకా సువార్త 23వ అధ్యాయము 2వ వచనము. చాలు. ఇక్కడ రోమా సామ్రాజ్యం వాళ్ళు ఇక్కడ రూల్ ఏంటంటే, రూల్స్ రెగ్యులేషన్స్ ఏంటి అంటే, అక్కడ తప్పు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా సిలువ వేసి చంపివేయాలి. అక్కడ ఉన్న రూల్స్ రెగ్యులేషన్స్. మరి అక్కడ ఉన్నటువంటి రాజు మాట కాదని ఎవరేం చేయలేరు కదా అక్కడ. అయితే ఇక్కడ జనులు, ఇక్కడ ఉన్నటువంటి జనులు అబద్ధం చెప్తున్నారు. ఏమని? అక్కడ ఉన్నటువంటి జనులకు పనియవద్దని తానే క్రీస్తును ఒక రాజుననియు చెప్పగా మేము వింటిమని ఆయన మీద నేరము మోపసాగిరి. అంటే అక్కడ మాకు పనియొద్దు అని చెప్పేసి లేని అబద్ధాలన్నీ కూడా దేవుడి మీద చెప్పడం జరుగుతుంది అక్కడ ఉన్నటువంటి ప్రజలు. అదేవిధంగా ఇంకో కొంతమంది కూడా చెప్పారు చూడండి, లూకా సువార్త 23:10 వచనము. చూడండి, సరే లోకం అంటే తెలియక మాట్లాడుతున్నారేమో అనుకుందాం, కానీ ఇక్కడ ఎవరెవరున్నారు? ప్రధాన యాజకులను శాస్త్రులను నిలువబడి ఆయన మీద తీక్షణముగా నేరము మోపిరి. తీక్షణముగా అంటే ప్లీజ్ కొంచెం హెల్ప్ చేయండి. తీక్షణముగా. కూర్చొని ఆలోచించుకోవడం కదా. తీక్షణముగా ప్రధాన యాజకులు శాస్త్రులు. సరే పోనీ జనుల కంటే అర్థం కాలేదు, మాట్లాడిరు. నరం లేని నాలుక నానా విధాలుగా మాట్లాడుతుంది అనుకుందాము. ఇక్కడ అన్ని తెలిసిన వాళ్ళు, ప్రధాన యాజకులు అంటే మంచి పొజిషన్లో ఉన్నవాళ్ళు, అలాగే శాస్త్రులు అంటే శాస్త్రాలు తెలిసిన వారు. వీళ్ళు కూడా యేసు ప్రభువుల వారి మీద ఏం చేస్తున్నారు? నేరము మోపుతున్నారు. అదేవిధంగా లూకా సువార్త 23:39.
చాలు. ఇక్కడ ఏమంటున్నారు? ఇంకెవరు? ఫస్ట్ జనులు అయిపోయినారు, రెండోది శాస్త్రులు ప్రధాన యాజకులు అయిపోయినారు, మూడవదిగా ఎవరు దూషిస్తున్నారు? మొదటి దొంగ దూషిస్తున్నాడు. ఇక్కడ మొదటి దొంగ వ్రేలాడబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, క్వశ్చన్ మార్క్ అక్కడ, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. ఆ బాధ భరించలేకపోతుండ అక్కడ. యేసును కూడా కొరడాలతో కొట్టి నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు కూడా ఏమి లేకుండా నాగలితో దున్నినట్టుగా యేసు ప్రభుల వారిని చేసి సిలువ వేసినప్పుడు ఇతన్ని కూడా అలాగూ వేశారు. ఆ మొదటి దొంగ తట్టుకోలేక ఈ మాట మాట్లాడుతున్నాడు. ఆయన కూడా దూషిస్తున్నాడు ఆ దొంగలో. అంటే ఇద్దరు దొంగలు కూడా దూషించారు, నేను అది కూడా చూపిస్తాను. కానీ ఈ మొదటి దొంగకు బాధ భరించలేక ఏమంటున్నాడు? నిన్ను నువ్వు రక్షించుకొని మమ్ములను కూడా రక్షించమని చెప్తున్నాడు. అదేవిధంగా మత్తయి 27:41.
అలాగే శాస్త్రులను, పెద్దలను, ప్రధాన యాజకులను కూడా ఆయనను అపహసించుచు, వీడు ఇతరులను రక్షించెను, తన్ను తానే రక్షించుకొనలేడు.
చాలు చాలు. ఇక్కడ ఏమంటుండే 41లో? అలాగే శాస్త్రులను పెద్దలను ప్రధాన యాజకులను కూడా ఆయనను అపహసించుకొనలేదు, అపహసించుచు వీడు ఇతరులను రక్షించను, తన్ను తానే రక్షించుకొనలేడు. ఇజ్రాయేలు రాజు గదా, ఇప్పుడు సిలువ మీద నుండి దిగిన ఎడల వాణ్ణి నమ్ముదుము. ఇక్కడ ఇంకొకరు కూడా యాడ్ అయ్యారు చూసిరా? ప్రధాన యాజకులు శాస్త్రులతో పాటు ఇంకెవరున్నారు అక్కడ? పెద్దలు కూడా ఉన్నారు. ప్రధాన యాజకులు, శాస్త్రులు, పెద్దలు అందరూ ఏకమైనాక, అందరు ఏకమైపోయి యేసు ప్రభుల వారిని ఏం చేస్తున్నారు ఇక్కడ? దూషిస్తున్నారు. అందరూ దూషిస్తున్నారు. ఈయన ఏ నేరము చేయలేనప్పటికీ కూడా దూషిస్తున్నారు. మరి దూషించినప్పుడు ఇవన్నీ వీళ్ళు ఏం చూసిరంటే ఇక్కడ యెషయా గ్రంథము 53:3.
అతడు తృణీకరింపబడిన వాడు ఆయెను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనక్రాంతుడుగాను వ్యాధిననుభవించువాడుగాను మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనము అతనిని ఎన్నిక చేయకపోతిమి.
చాలు. ఇక్కడ ఇంతమంది దూషించిర్రు కదా, వీళ్ళు ఇవన్నీ చూస్తున్నారు. ఇక్కడ దేవుడు పొందినటువంటి శ్రమలు చాలా ఉన్నాయి, నేను కొన్ని మాత్రమే చూపిస్తాను, టైం లేదు కాబట్టి. అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించువాడుగాను మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనము అతనిని ఎన్నిక చేయలేకపోతుమి. ఇదంతా చేసింది ఎవరు? యేసు ప్రభుల వారిని ఇదంతా చేసింది ఎవరు?
అప్పుడు ఆ రోజులలో యూదా ప్రజలు ఉన్నారు, యూదా వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు క్వశ్చన్ వేసుకోవాలి, మనమే కదా, మనమే ఇక్కడ మనల్ని మనం ఒకసారి మనము పరీక్షించుకోవాలి. ఇవన్నీ చేసింది ఎవరము? మనమే. మనమే. అప్పుడు యూదులు చేశారు, ఇప్పుడు మనము చేస్తున్నాము. అదేవిధంగా 53:8, అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనిపోబడెను, అతడు నా జనుల అతిక్రమములను బట్టి మొత్తబడెను గదా, సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను, అయినను అతని తరము వారిలో ఈ సంగతి ఆలోచించిన వారెవరు? ఎవరన్నా ఆలోచించారా? ఆలోచిస్తే అసలు యేసు ప్రభుల వారిని సిలువ వేసేవాళ్ళ? వేసేవాళ్ళు కాదు. లేఖనాలు రాయబడిన ప్రకారంగా దేవుడు తనకు ఇష్టము, ఆయన తండ్రికి ఇష్టమాయను గనక తనకు కూడా ఇష్టమైంది. అక్కడ ఇక్కడ చూడండి, చేసింది దూషించిన వాళ్ళన్నీ కూడా మనమే చేశాము. అయినా యేసు ప్రభువుల వారు ఎవరి కోసం భరించాడు? మన కోసము భరించాడు. ఇక్కడ 53:9 కూడా అతడు మరణం ఎప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను. నేను చెప్పాను కదా, మంచి వారితో సమాధి సిలువ వేశారా, లేకపోతే మంచి పేరున్న వారితోనా, ప్రధాన యాజకులతోట, శాస్త్రులతోట, పెద్దలతోట? ఎవరితోట వేసిరు అతనికి సిలువ? భక్తిహీనులతో, బందిపోటు దొంగలతో సిలువ వేశారు. ఆయన ఎంత ఇష్టంగా భరించిండు కదా. అసలు మనకు ఇప్పుడు చెప్పినట్టుగా మనకు ఎవరైనా నచ్చకపోతే మాట కాదు కదా, మొహం కూడా చూడం అక్కడికి. కానీ ఇక్కడ అతడు మరణం ఎప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను. భక్తిహీనులతోటి, మంచి భక్తి గల వారితో కాదు, భక్తిహీనులతో సమాధి నియమించారు, ఏర్పాటు చేశారు. 56 ఇక్కడ యెషయా 56లో ఏం చేసిండు యేసు ప్రభువుల వారు? కొట్టువానికి నా వీపును అప్పగించి తిని, వెంట్రుకలు పెరికివేయువానికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్మివేయువానికి అవమానపరచువానికి నా ముఖము దాచుకొనలేదు. దేవుడు కొట్టేవారికి ఏమిచ్చిండంట? వీపును అప్పగించేసిండు. వెంట్రుకలు పెరికివేయువానికి దాంతోపాటు నా చెంపలను అప్పగించి తిని, ఉమ్మి వేయువానికి అవమానపరచువానికి నా ముఖమును దాచుకొనలేదు. కానీ ఇవన్నీ దేవుడు ఎంత ప్రేమగల దేవుడు అసలు. మనమైతే ఒక మాట కాదు కదా, అసలు ఎవరన్నా డబల్ మీనింగ్ మాట్లాడినా మనకు వేరే తిరిగి అర్థం చేసుకొని వాళ్ళ మొహం కాదు కదా అక్కడ కూడా చూడము. కానీ తన శరీరాన్ని మొత్తము అప్పగించేసుకొని లాస్ట్ ఆఖరి చుక్క వరకు ఒక్క డ్రాప్ కూడా లేకుండా మన కోసము దారపోసిన దేవుడు ఎంత గొప్పవాడు ఇక్కడ చూడండి. మరి ఇవన్నీ యెషయా గ్రంథంలో పొందినటువంటి శ్రమలు మరి ఎవరు చూస్తున్నారు? వీళ్ళు చూస్తున్నారా లేదా?
దొంగలు చూస్తున్నారా? చూస్తున్నారు. దొంగలు చూస్తున్నారు, ప్రధాన యాజకులు చూసిరు, శాస్త్రులు చూసిరు, పెద్దలు చూసిరు, అక్కడున్న ప్రజలు చూసిరు. చూసి కూడా వాళ్ళకు అసలు ఎందుకు ఇలా, దేవుడి దగ్గర ఏ తప్పు లేదు కదా, మరి ఎందుకు ఇన్ని హింసలు హింసిస్తున్నారని ఒక్కరైనా అన్నారా? వాళ్ళు కూడా దూషించారు. ఇక్కడ వాళ్ళు దూషించిన తర్వాతకి ఇక్కడ ఆయన పొందినటువంటి శ్రమలన్నీ కూడా ఎవరు ఇక్కడ దొంగ చూసిండు. అయితే చూడండి, తన వీపును అప్పగించుకున్నాడు, తన శరీరం అంతా తన మాంసము ముద్ద ఒకటి కూడా లేకుండాను మన కోసము దారపోశాడు. మరి రెండవ దొంగ మొదటి దొంగ ఇద్దరు చూశారు, ఇవన్నీ చూస్తూనే ఉన్నారు. చూసిన తర్వాతకి ఇక్కడ రెండవ దొంగ దేనివల్ల రియలైజ్ అయిందో తెలుసా? దేనివల్ల రియలైజ్ అయిందంటే మొదటి మాట ద్వారా. లూకా సువార్త 23:34 ఒకసారి చదవండి.
యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను.
చాలు. ఈ రెండవ దొంగ ఇవన్నీ చూసిండు, యేసుప్రభును బాధ పెట్టినప్పుడు చూసిండు, ఆ ప్రధాన యాజకులు దూషించేటప్పుడు చూసిండు, పెద్దలు శాస్త్రులు వీళ్ళందరూ దూషించినప్పుడు కూడా ఈ మొదటి దొంగ రెండవ దొంగ ఇద్దరు చూశారు. కానీ మొదటి దొంగ తట్టుకోలేక ఏమన్నాడు? నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మలను కూడా రక్షించమన్నాడు. కానీ రెండవ దొంగ ఏమన్నాడు? ఇక్కడ చూడండి, రెండవ దొంగ మాట్లాడినటువంటి మాట 23:39 ఒకసారి చదవండి.
వేలాడబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షింపుమని చెప్పెను.
ఇది మొదటి దొంగ మాట్లాడినటువంటి మాట. రెండవ దొంగ మాట 40వ వచనం చదవండి.
అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా?
ఓకే చాలు. రెండవ దొంగ ఏమంటున్నాడు? అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? అప్పుడు ఎందుకు రియలైజ్ అయిందంటే ఈ మొదటి మాటను బట్టి రియలైజ్ అయిపోయింది అక్కడ. అంటే ఇంత కొడుతున్నా గానీ ఒక్క సమాధానము కూడా ఎదురు మాట్లాడడం లేదు అంటే ఈయన గొప్ప దేవుడు, ఈయన రక్షకుడు, మనల్ని రక్షించే దేవుడని అప్పుడు ఈయన గుర్తించాడు. ఎవరు? రెండవ దొంగ. రెండవ దొంగ మొదటి మాటకు రియలైజ్ అయిపోయిండు. మనం ఇన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాం కదా, ఇంక్లూడ్ నేను కూడా తప్పుగా అనుకోకండి, ఇన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాం కదా, ఈ మొదటి దొంగ వెంటనే ఆ రోజే పరదేశిలో స్థలాన్ని దేవుడు సిద్ధపరిచిండు కదా రెండవ దొంగకి. మనం ఇన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాం కదా, చాలా పూర్వ క్రైస్తవులం ఉన్నాము, మరి ఏ మాటకి రియలైజ్ అయినాం మనము? ఏ మాటకు దేవునికి పడిపోయినాం? ఏ మాటకు లోబడ్డాం మనము అని మనల్ని మనము పరీక్షించుకోవాలి. ఏ మాట మనల్ని రియలైజ్ చేసేసింది? దేనికి లోబడ్డము? ఏ మాటకు లోబడ్డము? ఇన్ని వాక్యాలు మనకు దైవదాసుడు చెప్తున్నాడు కదా, మనం కూడా బైబిల్ చదువుకుంటున్నాం కదా, ఏ మాటకు రియలైజ్ అయిపోయినాం మనము? రెండవ దొంగ మాత్రము బాప్తిసం లేకుండా డైరెక్ట్ దేవుని దగ్గరికి పర్మిషన్ తీసుకున్నాడు. మరి మనం ఇన్ని మాటలు వింటున్నాం కదా, ఏ మాటతోటి మరి దేవుని దగ్గరికి వెళ్దాం మనం?
ఒకసారి మనల్ని మనము పరీక్షించుకోండి. దానికి కూడా వాక్యాలు ఉన్నాయి కానీ చెప్పలేను నేను. ఇక్కడ చూడండి, మనము ఇన్ని రోజుల నుంచి వస్తున్నాం కానీ ఏ మాటకు రియలైజ్ అయినామో మనల్ని మనము ఆలోచించుకోవాలి. ఒకవేళ రియలైజ్ కాకపోతే దేవుని దగ్గరికి వెళ్ళే దారి మనకు దేవుడు సిద్ధపరిచిండు, అయినప్పటికీ మనం మారకపోతే కొన్ని చెప్తాను. సామెతలు 16:5. గర్వ హృదయులందరూ యెహోవాకు ఏయములు, నిశ్చయముగా శిక్ష నొందుదురు. నిశ్చయముగా అంటే చెప్పారు కదా మీరే, ఖచ్చితముగా అంటే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? గర్వ హృదయములు అంటే సౌందర్య చెప్పినట్టుగా ఏముండాలి మనకు? ఫస్ట్ తగ్గించుకునే మనసు మనము కలిగి ఉన్నప్పుడే ఎదుటి వాళ్ళను క్షమించే మనసు మనకు ఉంటుంది. కానీ ఇక్కడ గర్వ హృదయులందరూ యెహోవాకు హేయములు. గర్వం ఉంటే తగ్గించుకునే గుణం వస్తుందా మనకి? అస్సలు రాదు. కానీ ఇక్కడ నిశ్చయముగా శిక్ష నొందుదువు. నిశ్చయముగా రెండవ దొంగకు డైరెక్ట్ బాప్తిసం లేకుండా దేవుని రాజ్యంలో ఎలా స్థలమైతే ఉందో అదే ఖచ్చితమైన మాటలు దేవుని వాక్యంలో రాసినాయి. ఇక్కడ నిశ్చయముగా శిక్ష నొందుదువు అంటే దేవుని మాటలకు లోబడకపోతే. ఇన్ని చూస్తున్నాం కదా, వాళ్ళైతే డైరెక్ట్ చూసి కూడా నమ్మలేదు. మనము బైబిల్ వాక్యంలో ప్రతి ఒక్కటి రాసున్నాయి, మనం చదువుకుంటున్నాము, వీటికి కూడా మనం లోబడకపోతే శిక్ష తప్పదు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ మనము ఈ దొంగలాగా ఒప్పుకోకపోతే, ఈ దొంగ ఒప్పుకున్నాడు కదా, ఒప్పుకున్నాడు, ఇదంతా దేవుడిని శ్రమ పెట్టే ఈ పరిస్థితి మొత్తం చూసి ఒప్పుకున్నాడు కాబట్టే డైరెక్ట్ దేవుడి దగ్గర స్థలాన్ని సంపాదించుకున్నాడు. అదేవిధంగా యిర్మీయా 5:25, ఇక్కడ మన పాపములే కారణమంట. దేవుని దగ్గరికి మార్గము, దేవుని దగ్గరికి వెళ్లకుండా చేసేది ఏంటిదంట? మన పాపములే కారణము, ఎవరో కాదు. ఇక్కడ దేవుడు ఆల్రెడీ రాసి పెట్టిండు, నేను నా ఇష్టానుసారంగా మిమ్మల్ని నేను మట్టి ముద్దతో తీసి తయారు చేసుకున్నాను, మీరు నాలాగా ఉండమని చెప్పి దేవుడు చెప్తుంటే మనము త్రోవ తప్పిన వారులుగా మనం ఉంటే మాత్రము మన పాపానికి మనమే కారణము, ఎవ్వరు కాదు ఇక్కడ. అదేవిధంగా యిర్మీయా గ్రంథము 32:18 చూడండి, మనము పాపములు చేసితే మనము నరకానికి వెళ్లకుండా మనము ఎవరి ఒడిలో వేసిపోతున్నామంటే పాపాలని మన పిల్లల ఒడిలో మనమే వేసుకుంటున్నాం. మనం ఒక్కరమే వెళ్ళడం లేదు ఇక్కడ, మనతో పాటు పోతూ పోతూ మన పాపాలను ఒప్పుకోకుండా దేవుని దగ్గరికి వెళ్లకుండా మనం ఎక్కడికి వెళ్తున్నామంట, ఇంకా కొన్ని తీసి మన పిల్లల ఒడిలో వేసి వెళ్ళిపోతున్నాం. వాళ్ళకు కూడా శిక్ష మీరు కూడా అనుభవించి రండి నా దగ్గరికి, నేను కూడా వెళ్తున్నాను నరకానికి, మీరు కూడా రండి అని చెప్పినట్టుగా ఉంది ఇది కదా. దేవునికి మాటకు లోబడకపోతే మన పాపములకు మనమే కారణము. కీర్తనలు 38:3 చూడండి, మనం పాపం చేస్తే మన ఎముకలలో ఏముండదంట?
మన ఎముకలలో స్వస్థత లేదు. మనం చేసేటి అన్నీ చేసి ఆదివారం వచ్చి ఏం చేస్తాము? దేవుడా నాకు ఈ రోగం వచ్చింది, ఆ రోగం వచ్చింది, ఇది బాగు చేయి, అది బాగు చేయి, నాకు థైరాయిడ్ ఉంది, ఈ రోగం ఉంది, అది ఉందని ఒప్పుకుంటామా లేదా? మనము మానవ శరీరం కాబట్టి తట్టుకునే శక్తి లేక ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక, అది కూడా చెప్పినాక కూడా వాళ్ళు వినకపోతే ఇంకా మన దోస్తులకి వాళ్ళకి వీళ్ళకి పక్కింటి ఆమెకి అన్నీ చెప్పుకున్నాక లాస్ట్కు వాళ్ళు కూడా వినకపోతే వాళ్ళకు కూడా విసుకొస్తుంది కదా, ఊకే వింటారా? వినరు. అదేదో చెప్పి వచ్చి ఇక్కడ ఏం చేస్తాం మనము? దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటాం, నా ఎముకలకు స్వస్థత లేదు. ఆ స్వస్థత కావాలంటే దేవుని మాటకి లోబడి ఉండాలి, నడుచుకోవాలి, మన క్రియలు ఇతరులకు చూపించాలి. అదేవిధంగా సంఖ్యాకాండము 32:23, మీరు అట్లు చేయని ఎడల యెహోవా దృష్టికి పాపము చేసిన వారగుదురు, పాపము చేసిన వారగుదురు గనుక మీ పాపము మిమ్మను పట్టుకొనును అని తెలుసుకొనుడి. చూడండి ఇక్కడ మీరు అట్లు చేయని ఎడల అంటే దేవుని మాటకు లోబడని ఎడల, దేవుని మాటకు లోబడని ఎడల యెహోవా దృష్టికి పాపము చేసిన వారగుదురు గనుక మీ పాపము మిమ్మును పట్టుకొనును. చూడండి, మాటకు లోబడకపోతేనే పాపము. మరి ఇక చేసిన పనులన్నింటికి అసలు లెక్కనే లేదు. చిన్న అబద్ధం ఆడినా కానీ ఆజ్ఞ అతిక్రమమే కదా, బైబిల్లో రాసింది కదా. మరి ఇలాంటి దేవుని మాటకు లోబడకపోతే మనకి స్థానం లేదని చెప్తున్నాడు దేవుడు, వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా ఈ రెండో దొంగ మరి మొదటి మాటకు లోబడ్డాడు. ఇంత హింసించుతున్నప్పటికీ కూడా దేవుడు నోరు తెరవకుండా మౌనముగా భరించిండు. ఈయన గొప్ప దేవుడు అని రియలైజ్ అయిపోయి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు కనుక, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలియని వాళ్ళు కాదు, అందరూ తెలిసిన వాళ్ళే. ప్రధానులు, శాస్త్రులు, పెద్దలు ప్రతి ఒక్కరు తెలిసిన వాళ్ళే ఉన్నారు. అక్కడ ఎవరైనా తెలియని వాళ్ళు ఉన్నారా? ఒక ప్రజలు మాత్రమే. సరే వాళ్ళకి తెలియని అనుకుందాం, మంచి మంచి చదువుకున్న వాళ్ళు, గొప్ప వాళ్ళు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కూడా అర్థం చేసుకోలేదు. ఇవన్నీ చూసి కూడా దేవునితో సహా ఉన్నాడు కాబట్టి ఇవన్నీ యేసుప్రభుని హింసిస్తున్నప్పటి నుంచి చూసి ఆయన రియలైజ్ అయిపోయి, నేను కూడా ఈయన నిజమైన దేవుడని అప్పుడు ఎరిగి తన్ను తాను తగ్గించుకొని ఏం చేసిండు, దేవుణ్ణి అడిగిండు. దేవుడు పర్మిషన్ ఇచ్చేసిండు, నువ్వు నాతో కూడా పరదేశిలో ఉంటావని బాప్తిసం లేకుండా ఇచ్చేసిండు. ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ 2 minutesలో చెప్తాను నేను. గ్రహం స్టెయిన్ గారు తెలుసా ఎవరికైనా? దైవ సేవకుడు. 1999లో సజీవ దహనమైంది. నా పెళ్ళైన కొత్తలా, మా పెళ్ళైనాక 1 మంత్కో 2 మంత్కో ఆ సేవకుడు చనిపోతే ఆయన బుక్కులు కూడా రచించారు. ఆ బుక్ తీసుకొచ్చి నాకు మా హస్బెండ్ చూపించిండు, ఈ సేవకుడు చనిపోయిండు తెలుసా అని. అంటే నాకు అప్పుడు బైబిలే తెలియదు, ఆయన గురించి ఏం తెలుస్తుంది నాకు. అంటే ఆయన ఎందుకు చనిపోయిండు అని నేను అడిగిన. అంటే దేవుని సువార్త చెప్పడానికి వెళ్ళినప్పుడు ఆ వ్యాన్లో ఉన్నటువంటి పిల్లలతో సహా ఆయనను కూడా పెట్రోల్ పోసి తగలబెట్టిరు అని అంటే అప్పుడు నాకు అర్థం అవ్వలే.
ఎందుకు కాల్ చేయాలి అక్కడ? ఈ బైబిల్ గురించి చెప్తే అట్లా కాల్ చేయాలా అని అడిగిన నేను. నాకు బైబిల్ తెలియదు, బైబిల్ ఎలా చదవాలో తెలియదు, నాకేం తెలియదు అసలుకి. అడిగితే అవును సేవకి వెళ్ళినప్పుడు ఇలా చంపేసిరు అని చెప్పేసి న్యూస్లో వస్తుంది, బుక్కులు కూడా రచించడం జరిగింది. అయితే ఆయన ఎక్కడికి వెళ్ళిండంటే ఒరిస్సా రాష్ట్రానికి వెళ్ళి కుష్టి వ్యాధులకు సేవ చేసిండు. కుష్టి వ్యాధులను ఎక్కడ ఉంచుతారు? ఊరు బయట ఉంచుతారు. వాళ్ళకు వాళ్ళ చేతులు వాళ్ళ కాళ్ళు అవన్నీ చూడడానికి అసలు ఇష్టపడరు ఎవరు కూడా, అన్నం కూడా దూరం నుంచి వేస్తారు. అట్లాంటి కుష్టి వ్యాధులకు సేవ చేయడానికి వెళ్ళినటువంటి ఆ దైవ దాసుని నైట్ అక్కడ పడుకుంటే పిల్లలతో సహా పెట్రోల్ పోసి తగలబెట్టిరు. మీరు మా ఊరికి వస్తారా, కుష్టి వ్యాధులను బాగు చేస్తారా, వీళ్ళకి సేవ చేస్తావా, దేవుని సువార్తను ప్రకటించడానికి వచ్చినవా అని చెప్పేసి ఆయనకి సజీవ దహనం చేస్తే అక్కడ ఏమైందంటే ఒక నెల రోజులకి బాగా వర్షం వచ్చి ఒరిస్సా రాష్ట్రం అంతా కొట్టుకొని పోయింది. మొత్తం కూడా కొట్టుకొని పోయి అక్కడ ఏం లేకుండా మొత్తము నిర్మూలం అయిపోయింది. అయితే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్లో కోర్టు వరకు వెళ్ళినప్పుడు ఆమె అందరు కూడా కోర్టులో చాలా మంది ఉంటారు కదా, చాలా మంది ముంగట ఆ యొక్క కాల్ చేసిన వాళ్ళని తీసుకొచ్చి అక్కడ నిలబెట్టి ఆమెను కూడా బోన్లో నిలబెట్టి, అమ్మ వీళ్ళని ఏం చేయమంటావని అడిగిందంట జడ్జి గారు. అడిగితే ఆమె ఏమన్నదంట తెలుసా? దేవుడు మన కోసము మన పాపముల కోసము ఆయన రక్తాలను దారపోసి ఈ భూమి మీదకి వచ్చి ప్రాణాలనే పెట్టి ఆయన ఆ పరలోక రాజ్యంలో స్థలాన్ని సిద్ధపరిచింది కదా, ఆయన ముందు నేనెంత, నేను క్షమించకపోవడానికి నేనెంత, నేను మామూలు మనిషిని కదా, వాళ్ళను క్షమించి వదిలేసేయండి అని చెప్పేసి అక్కడ చెప్పిందంట. చెప్పినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇంత గొప్ప దేవుడా వీళ్ళ దేవుడు అని చెప్పేసి అక్కడ అందరు ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపడి, ఇంత గొప్ప దేవుడా వీళ్ళ దేవుడు ఎక్కడున్నాడు అసలు అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ దేవుణ్ణి నమ్ముకున్నారంట. ఆ యొక్క కోర్టులో దేవుణ్ణి నమ్ముకొని నిజమైన దేవుడు యేసయ్యనా, ఇంత పెద్ద సహృదయం కలిగి నువ్వు ఉన్నావా అని చెప్పేసి అక్కడ ఉన్న చాలా మంది కూడా దేవుణ్ణి నమ్ముకున్నారంట. మీ దేవుడు గొప్పవాడు కదా అని చెప్పేసి ఆమె దగ్గరకు వచ్చి మాట్లాడి ఆమెతో మాట్లాడిరంట. మీ దేవుడు ఇంత గొప్పవాడా, ఇంత సహాయం చేసినవా, ఇంత మంచి హృదయం కలిగి ఉన్నావా నువ్వు అని చెప్పేసి ఆమె దగ్గరకు వచ్చి మాట్లాడిరంట. కానీ దేవుడు మనల్ని క్షమించే దేవుడు, ప్రేమించే దేవుడు. కానీ ఆయన గొప్ప గొప్ప విషయాలు బైబిల్లో రాసిన ఎన్నిసార్లు చదివినా కానీ కొత్తగానే అనిపిస్తుంది. ఎన్నిసార్లు చదివినా, మాటి మాటికి చదివినా, ఒకటే అధ్యాయం ఒక 100 సార్లు చదివినా నేనైతే 100 సార్లు ఇంకేం దొరుకుతుంది, ఇది నా కోసమే అని అన్నట్టుగా ఉంది బైబిల్లో. నేను చాలా చాలా రోజుల నుంచి నా కోరిక గుడ్ ఫ్రైడే రోజు మెసేజ్ తీసుకోవాలని నేను ఈ రోజు తీసుకున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. నా మాటలలో దోషం ఉంటే, తప్పులుంటే నన్ను క్షమించండి. Thank you very much.